కాదు, కన్ఫర్మేషన్ చూసుకోకుండా
వాళ్ళకి ఆడ కూర్చొని అన్ని
సార్, కొంచెం ఇట్లా
అన్ని
చేస్తా.
రండి, అట్లా.
15,000 ఇది డేట్ తండ్రి, టైమింగ్ టైమింగ్ ఎట్లా అంటే అట్లా చూడకుండా చూడు నాయన.
ఆయన ఎందుకు ఆయన ఫోటో తీసుకొని.
బిల్లు ఓపెన్ చేస్తే అమౌంట్ కనిపిస్తుంది, చూపిస్తా. అది కూడా చూపిస్తా. అడ్వర్టైజ్మెంట్ బిల్స్ అన్నీ
అవన్నీ 5,000 10,000.
బిల్లు చదువు నువ్వు, నీకే ఇస్తా ఫోను, నువ్వు చదివి చూసి చెప్పు. 5,000 10,000 అని వాళ్ళు చెప్తే నువ్వు నమ్మేసిస్తావు. 5,000 ఇది.
5,000.
ఇదమ్మా వాళ్ళు పెట్టి వాళ్ళు అప్లోడ్ చేసిన బిల్సే ఇవి చూడండి.
నాకు తెలిసిన సమాచారం ఏంటంటే 3 నుంచి 4% కావాలని అడిగినారని తెలుసు.
అడ్వర్టైజ్మెంట్ బిల్స్ ఉందాం ఇదా నేను వాళ్ళు ఏం అప్లోడ్ చేసినారో అవే పెట్టినాము.
అట్లా ఇవ్వలేము మేడం.
వాళ్ళు అప్లోడ్ వాళ్ళ దగ్గర అప్లోడ్ ఫస్ట్ మీరు కమిషనర్ దగ్గరికి వెళ్ళి ఏ బిల్లు అప్లోడ్ చేశారో కనుక్కోరా మీరు.
0.2 కంటే 0.1, 0.15 అంతే. మళ్ళీ కాదు, 3 4
అప్పుడు క్లియర్గా తెలుస్తుంది.
చెప్పాను నేను రేపు మేడం.
వాళ్ళు చెప్పే ఇది మేము చెప్పేది తెలిసిపోతుంది.
మన దేవు గారు ఎప్పుడు వస్తారు మేడం?
సారు సోమవారం ఉండొచ్చు.
రేపు రావాలా?
ఆ లిస్టు తెస్తారంట.
మంగళవారం ఇదిగోండి 24,000 వచ్చింది.
అప్లోడ్ చేసిన లిస్టు తెస్తారంట తేపండి.
తీసుకురండి. మాకు మా దగ్గర ప్రూఫ్ అయితే ఇదండి, ఆన్లైన్లో ప్రూఫ్ ఇది ఉంది. మా దగ్గర ఏం అబద్ధం ఏం లేదు. అది మాకు పెట్టింది అడ్వర్టైజ్మెంట్లు, సప్లై బిల్స్, రిపేర్ సిస్టమ్. వాళ్ళు మీకే కనిపిస్తుంది కదా మొత్తం.
ఎంతసేపు నాకు కంటిన్యూ బిల్లు పంపిస్తారు మేడం.
వాళ్ళు కంటింజెంట్ బిల్లు వాళ్ళు అప్లోడ్ చేసినట్లు మేము కొట్టగలుగుతాం, కానీ వాళ్ళు అప్లోడ్ చేయకుండా మేము ఎట్లా కొడతాం చెప్పండి.
అదే నాకు డేటా మంచిది అప్లోడ్ చేయకుండా కాదు మేడం. కంటిన్యూ బిల్లు వచ్చినప్పుడు అన్ని బిల్లులు ఒకటే కదా ప్రాసెస్ ఏమో. వీడికి పోలేదు, ఆడికి పోలేదు.
ఇప్పుడు సచివాలయం రెంట్లు అప్లోడ్ చేశారు, అడ్వర్టైజ్మెంట్ బిల్స్ అప్లోడ్ చేశారు, పేపర్ యాడ్ బిల్స్ మాత్రమే వాళ్ళు అప్లోడ్ చేశారు. వాళ్ళు అప్లోడ్ చేయకుండా మా మీద వస్తున్నారు.
అంటే ఛానల్స్ ఏమైనా సపరేట్ ఏమన్నా దానికి ఏమన్నా ఇప్పుడు అట్లా కాదు మేడం.
వాళ్ళే ఆమె
ఇప్పుడు కంటిన్యూ బిల్లు వేస్తున్నారు కదా, ఏ
ఇప్పుడు ఏమైందంటే సార్ మీకు ఇంకో విషయం చెప్తాను. వర్క్ ఇప్పుడు కంటింజెంట్ బిల్స్కి చిన్న బిల్లులకు మాత్రమే సిఎంఎస్ లాగిన్ నిధి పోర్టల్ అని కొత్తగా ఒకటి వచ్చిందంట, దాంట్లో అప్లోడ్ చేయాలి.
అవును.
దాంట్లో అప్లోడ్ చేయడానికి మాకు మొన్న 3 బిల్లులు అప్లోడ్ చేశారు. ఏం సరే అప్లోడ్ ఆడిటర్ ఆ 3 బిల్లులు మేము ఎమర్జెన్సీ అర్జెంట్ ఎమ్మెల్యే బిల్స్ అంటే కూడా మేము ఆ రోజుకే ఒక 2 రోజులు క్లియర్
అవి అన్న క్యాంటీన్ తర్వాత చెప్పండి. ఆ రోజు నైట్ క్లియర్ చేశారు మేడం.
ఏ ఊరు మేడం?
చేసేసాము.
ఏ ఊరు నంద్యాల మున్సిపల్ మేడం?
11:30.
వాళ్ళు మీకు మీ వర్క్ బిల్లులు అయితే మీరు కాంట్రాక్టర్లు కాబట్టి చెప్తున్నా, వర్క్ బిల్లులు ఎప్పుడు సిఎంఎస్ లాగిన్లో ఇప్పుడు రావట్లేదు.
నిధి పోర్టల్ వస్తున్నాయి
నిధి పోర్టల్లో పెట్టాలి. వాళ్ళు అప్లోడ్ చేయలేదు. అప్లోడ్ చేసిందే మాకు 3 బిల్లులు
మేడం. ఇప్పుడు మీరు పాస్ అవుట్ చేశారే, ఏ మన నంద్యాల మేడం? ఇవి
సార్.
నంద్యాల కాన్స్టిట్యూన్సీ
నంద్యాల కాన్స్టిట్యూన్సీ దగ్గర మేము రిటర్న్ చేసిన 5-6 బిల్స్కి సంబంధించి డాక్యుమెంట్స్ నేను నా లాగిన్లో ఓపెన్ చేసి చెక్ చేసినప్పుడు అటాచ్మెంట్లో కల్పించలేదు సార్, నిల్లని చూపించింది. కాబట్టి నేను 5-6 బిల్లు వాళ్ళు అప్లోడ్ చేసిన 70 బిల్లులలో 65 బిల్లులు అప్రూవల్ చేశాము. ఒక 5-6 బిల్లులు మాత్రమే ఆ ఫైల్స్ అటాచ్మెంట్ లేకపోవడం వల్ల మేము రిటర్న్ చేయాల్సి వచ్చింది, అంతే.